దసరా అంటే కేవలం ఒక పండగ మాత్రమే కాదు, ఇది విజయానికి ప్రతీక. చెడుపై మంచి సాధించిన గొప్ప గెలుపుకు, అన్యాయంపై ధర్మం నిలబడినందుకు ఇది జరుపుకునే ఒక మహా ఉత్సవం. ఈ పండుగ వెనుక ఉన్న కథలేంటి? మనం ఎందుకు దీన్ని ఇంత ఘనంగా జరుపుకుంటాం? దీనిలోని లోతైన అర్థాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. దసరా పండగ సాధారణంగా దసరా రోజుకి పది రోజుల ముందుగానే శరన్నవరాత్రులతో ప్రారంభమవుతుంది. తొమ్మిది రాత్రులు పది పగళ్ళు శక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవిని పూజిస్తూ ఈ నవరాత్రులు అత్యంత వైభవంగా జరుగుతాయి. అమ్మవారు మహిషాసురుడు అనే రాక్షసుడిని సంహరించి లోకాల్ని రక్షించిన విజయానికి ప్రతీక ఈ నవరాత్రులు. ప్రతిరోజు అమ్మవారిని ఒక్కో రూపంలో మహాలక్ష్మిగా, సరస్వతిగా, దుర్గామాతగా ఇలా అనేక రూపాల్లో కొలుస్తాం. ఈ తొమ్మిది రోజులు పూజలు మాత్రమే కాదు, మనల్ని మనం ఆధ్యాత్మికంగా శుద్ధి చేసుకోవడానికి, మనలోని అజ్ఞానాన్ని, అహంకారాన్ని తొలగించుకోవడానికి ఒక గొప్ప అవకాశంగా భావిస్తారు. కొన్ని చోట్ల అమ్మవారి దీక్షను తీసుకోవడం కూడా మనం గమనించవచ్చు. ఇక పదవ రోజు అదే విజయదశమి. ఈ రోజున మన సనాతన ధర్మంలో అనేక ముఖ్యమైన సంఘటనలు జరిగాయి. చెడుపై మంచి సాధించిన విజయాలకు ఈ రోజు ప్రతీక. అందుకే ఈ దశమికి విజయదశమి అని పేరు పెట్టడం జరిగింది. అసలు ఈ రోజున జరిగిన కొన్ని ముఖ్యమైన సంఘటనల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది రావణ సంహారం. ఈ పవిత్రమైన రోజునే శ్రీరాముడు రావణుడిని సంహరించి లోకానికి శాంతిని ప్రసాదించాడు. అందుకే మన భారతదేశంలో అనేక చోట్ల విజయానికి ప్రతీకగా రావణ దహనం చేసి సంబరాలు జరుపుకుంటాం. రెండవది పాండవుల అజ్ఞాతవాసం. మహాభారతంలో పాండవులు తమ అజ్ఞాతవాసం పూర్తి చేసుకొని శమీ వృక్షంపై దాచిన తమ ఆయుధాల్ని తిరిగి తీసుకొని విజయం సాధించారు. అందుకే దసరా రోజున శమీపూజ చేయడం, పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం ఒక ఆనవాయితీ. ఈ ఆచారం ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ కొనసాగుతుంది. మూడవది దుర్గాదేవి విజయం. మహిషాసురుడిపై దుర్గాదేవి సాధించిన విజయం కూడా విజయదశమి నాడే జరిగింది. అందుకే ఈ రోజును మహిషాసుర మర్దిని విజయంగా కూడా భావిస్తారు. ఇక చెప్పుకుంటూ పోతే దసరా రోజున చేసే మరో ముఖ్యమైన కార్యం ఆయుధ పూజ. మనం రోజు ఉపయోగించే ప్రతి పరికరం, మన పనిముట్లు అన్నీ మనకు జీవనోపాధిని, విజయాన్ని అందిస్తాయి. వాటిని గౌరవిస్తూ కృతజ్ఞతగా పూజ చేస్తాం. మన వాహనాలను, కంప్యూటర్లను, పెన్నులను ఇలా మన జీవనం సాగించడానికి ఉపయోగించే ప్రతి వస్తువును పూజించడం ద్వారా వాటికి కృతజ్ఞతలు తెలియజేస్తాం. అలాగే తెలంగాణలో బతుకమ్మ పండగ ముగింపు కూడా దసరా నాడే జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో బొమ్మల కొలువు పెట్టి లక్ష్మీదేవిని కొలుస్తారు. ఇవన్నీ మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకలు. దసరా పండగ మనకిచ్చే సందేశం చాలా సులభమైనది. ఎంత చీకటి ఉన్నా, ఎంత కష్టం ఉన్నా చివరికి మంచే గెలుస్తుంది. మనం ఎంత మంచి పనులు చేస్తే, ఎంత నిజాయితీగా ఉంటే అంత గొప్ప విజయాన్ని సాధిస్తాం. మనలోని చెడును జయించి మంచిని స్వీకరించడమే ఈ పండగ అంతరార్థం. ఈ దసరా పండగ మీ అందరి జీవితాల్లో ఒక కొత్త వెలుగును నింపాలని, విజయాల్ని అందించాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగు ప్రజలందరికీ నా తరపున దసరా శుభాకాంక్షలు. జై హింద్.